Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. BSNL CMDC Purwar గారు ఇటీవల గుజరాత్లో పర్యటన సందర్భంగా అక్కడి ఉద్యోగస్తులను ఉద్దేశించి మాట్లాడుతూ బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన అనేక అంశాలపై స్పందించారు. ముఖ్యంగా వేతన సవరణ, 1/10/2000 తర్వాత రిక్రూట్ అయిన ఉద్యోగస్తులు పాత పెన్షన్ స్కీమ్లోకి ఆప్షన్ ఇచ్చుకునే దానిపైన, కంపాషనేట్ అపాయింట్మెంట్ల పైన, ప్రమోషన్ల పైన, 4G implementation పైన, పవర్ ప్లాంట్ల పైన ఇట్లా అనేక అంశాల మీద స్పందించారు. వేతన సవరణ గురించి ఆయన స్పందిస్తూ డిఓటి కింద భారత్ బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్లు BBNL, BSNL, MTNL, ITI ఉన్నాయని, వీటిల్లో వేటిల్లో కూడా వేతన సవరణ అమలు కాలేదని, కాబట్టి ఈ ఒకరికి ఇస్తే రెండో వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చే పరిస్థితి ఉన్నప్పుడు రాజకీయపరమైన నిర్ణయం ఎవరన్నా తీసుకుంటే తప్ప ఇప్పటికిప్పుడు ఉన్న పరిస్థితులలో వేతన సవరణ జరిగే అవకాశం ఒకే ఒక సంస్థకి ఇచ్చే అవకాశం లేదని, కాబట్టి ఇందులో బిఎస్ఎన్ఎల్ చైర్మన్గా, సిఎండిగా నేను చేయగలిగింది ఏమీ లేదు అన్నట్లు చెప్పారు. మనం గమనించాల్సిన విషయం ఇంకొకటి ఏంటంటే, ఇందులో ఐటీఐకి వరుసగా 3 సంవత్సరాలు లాభం వచ్చింది. మాకు 3 సంవత్సరాలు వరుసగా లాభం వచ్చింది కాబట్టి డిపిఈ గైడ్ లైన్స్ ప్రకారం మాకు వేతన సవరణ చేయండి అని చెప్పి ఐఐటిలోని యూనియన్లు డిమాండ్ చేసినాయి. అయితే అనూహ్యంగా యూనియన్లు కోరినట్లుగా వేతన సవరణ ఇవ్వటానికి బదులుగా డిఓటి డిఏలో 50 పాయింట్లని బేసిక్లో మెర్జ్ చేసే నిర్ణయం తీసుకుంది. అంటే వాళ్ళకి ఆ ఆర్డర్ ఉత్తర్వు వచ్చేటప్పటి నాటికి 399.5% డిఏ ఉంటే అందులో 50 పాయింట్లని బేసిక్లో కలిపి 349 పాయింట్లు డిఏగా ఉంచారు. తర్వాత బిఎస్ఎన్ఎల్ రిక్రూటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళేలాగా ఆప్షన్ ఇవ్వాలి అన్నంటే ఇది అసలు బిఎస్ఎన్ఎల్ చేతుల్లో లేదు, డిఓటి నిర్ణయం తీసుకోవాలి, అయినా అటువంటి ఆప్షన్ ఇచ్చే సౌకర్యమే లేదు అని చెప్పి చాలా కేటగారికల్గా చెప్పారు సిఎండి గారు. తర్వాత 30% పెన్షనరీ బెనిఫిట్స్ మాకు ఇవ్వటం లేదు కదా, 24.5 సంథింగ్ ఉంది, ఇంకా బ్యాలెన్స్ ఇవ్వాలి కదా అంటే పెన్షన్ కంట్రిబ్యూషన్ కింద ఇప్పటికే చాలా డబ్బు బిఎస్ఎన్ఎల్ ఖర్చు పెడుతోంది అనే పద్ధతిలో ఇండైరెక్ట్గా ఆ అంశాన్ని తిరస్కరిస్తూ ఇక ఏం చేయలేమన్న చేతులు ఎత్తేసే విధంగా సిఎండి గారు చెప్పారు.
అలాగే ప్రమోషన్స్ విషయంలో, ఎల్ఐసి ఎగ్జామ్స్ కండక్ట్ చేసే విషయంలో నిర్ణయాలు తీసుకోవాలి అన్నప్పుడు లీగల్ కేసులు ఏవీ లేకుండా ఉంటేనే ప్రమోషన్లకి చేస్తాం, లీగల్ కేసులు ఏవంటే ఉంటే మాత్రం అవన్నీ కండక్ట్ చేయము అనే పద్ధతిలో చెప్పారు. ఆ తర్వాత శాంక్షన్డ్ స్ట్రెంగ్త్ని పెంచండి అని చెప్పి ఉద్యోగస్తులు అడిగితే, కేబుల్, అండర్ గ్రౌండ్ కేబుల్ మీద కనెక్షన్స్ ఇచ్చే విధానం ఇప్పుడు మనం తీసేసాం కాబట్టి ఆ అండర్ గ్రౌండ్ కేబుల్ కింద శాంక్షన్ అయిన వర్క్స్, మెయింటెనెన్స్ వర్క్స్ అవన్నీ ఏమీ ఉండవు కాబట్టి ఇప్పుడు ఉన్న స్టాఫ్లో ఇంకొక 25% తగ్గించాల్సి వస్తుంది. యాక్చువల్గా నిజానికి బిఎస్ఎన్ఎల్కి 30,000 మంది చాలు, అయినా మీ 60,000 మంది ఉన్నారు. శాంక్షన్డ్ స్ట్రెంత్లో ఇంకొక 25% అండర్ గ్రౌండ్ కేబుల్ మీద శాంక్షన్ అయిన పోస్టులని తగ్గించే ప్రక్రియ చేపడతాం అన్నట్లుగా ఆయన కేటగారికల్గా చెప్పారు. ఇదే సమయంలో రెండో విఆర్ఎస్ వస్తుంది కదా అన్న విషయంలో రెండో విఆర్ఎస్ ఎటువంటి పరిస్థితుల్లో రాదు అని చెప్పి కేటగారికల్గా ఆయన చెప్పారు. తర్వాత మేనేజ్మెంట్ ట్రైనీలు ఎవరైతే అపాయింట్ అయ్యారో వాళ్ళని బిజినెస్ ఏరియా హెడ్స్గా నియమించే ప్రక్రియని చేపట్టాలి, వాళ్ళని బిజినెస్ ఏరియాకి ఇన్ఛార్జ్గా వేయటం లేదు కదా అని అన్న చేస్తే ఇక నుంచి వేసే ప్రయత్నం చేస్తాము అన్నట్లుగా చెప్పారు. తర్వాత ముఖ్యమైన విషయం ఇంకొకటి, కంపాషనేట్ అపాయింట్మెంట్లు ఇవ్వటానికి ఆయన తిరస్కరిస్తూ కంపాషనేట్ అపాయింట్మెంట్లని చేపట్టే ప్రసక్తే లేదని, అయితే చనిపోయిన ఉద్యోగి యొక్క కుటుంబానికి డెత్ రిలీఫ్ ఏదన్నా ఇవ్వటానికి మేనేజ్మెంట్ ఆలోచిస్తుంది, అయితే ఎంత ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అన్న దాని కింద ఉద్యోగస్తులు ఒక 50%, దానికి సమానమైన మొత్తాన్ని మేనేజ్మెంట్ వేసుకుని వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేసే అంశం చేపడతాం తప్ప కంపాషనేట్ అపాయింట్మెంట్లు మళ్ళీ చేపట్టే అవకాశం లేదు అన్న విషయాన్ని తిరస్కరించారు. అలాగే 4G network ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అని చెప్తే మంత్రి గారు దీపావళి కల్లా వస్తుందని చెప్తే, అయితే సిఎండి గారు మాత్రం డిసెంబర్ నాటికి అయ్యే అవకాశం ఉంది, డిసెంబర్ నాటికి కంప్లీట్ అవుతుందని కూడా చెప్పలే ఆయన. డిసెంబర్ నాటికి అయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే ఇండిజినియస్గా భారతదేశంలోనే తయారైన టెక్నాలజీని మనం వాడుతున్నాం కాబట్టి దానివల్ల ప్రారంభంలో మనకు టెస్ట్ చేసి అన్నీ చేసినా కూడా డెవలప్మెంట్ క్రమంలో వచ్చే బిగినింగ్ ప్రాబ్లమ్స్ని సెటిల్ చేసుకుంటూ వెళ్లాల్సి ఉంది కాబట్టి డిలే అయ్యే అవకాశం ఉంది అన్న విషయాన్ని చెప్పారు. అలాగే బిజినెస్ ఏరియాలని మరిన్ని ఏర్పాటు చేయాలి అన్న డిమాండ్ వచ్చినప్పుడు 30 కోట్ల రెవెన్యూ ఉన్న వాటినే బిజినెస్ ఏరియాస్గా చేస్తాం, 30 కోట్లు లేకపోతే కంపల్సరీగా బిజినెస్ ఏరియాగా ఆ జిల్లాని రూపొందించడం ఉండదు అన్న విషయాన్ని చెబుతూ 30 కోట్లకి మించి రెవెన్యూ ఉన్న వాటిని బిజినెస్ ఏరియాస్గా చేస్తాము అని. తర్వాత నాన్ ఎగ్జిక్యూటివ్లకి ఆల్మోస్ట్ అందరికీ స్టాగ్నేషన్లు వచ్చిన అవకాశం ఉన్న క్రమంలో ఎగ్జిక్యూటివ్లకి ఇచ్చినట్లుగా ప్రతి 5 సంవత్సరాలకి ప్రమోషన్ ఇచ్చి NE4 నుంచి ఆ ప్రమోషన్లు వర్తించే విధంగా చేస్తే స్టాగ్నేషన్లు నివారించవచ్చు అన్న ప్రతిపాదనకి ఆయన ఏం స్పందించాల, వీళ్ళు డిమాండ్ చేశారు. అట్లాగే పవర్ ప్లాంట్స్ ఏవైతే మేము టెండర్ పెట్టాం, పవర్ ప్లాంట్స్ వస్తున్నాయి, టెండర్ ప్రక్రియలో భాగంగా చేపట్టే ఈ పవర్ ప్లాంట్స్ రిపేర్స్ కూడా వెండార్సే చేస్తారు కాబట్టి లోకల్గా పవర్ ప్లాంట్ రిపేర్ లోకల్ లెవెల్లో చేసే ప్రక్రియని రద్దు చేస్తూ 1-2 రోజుల్లో ఉత్తర్వులు ఇస్తాం. లోకల్గా పవర్ ప్లాంట్ రిపేర్ చేయాల్సిన అవసరం లేదు, వెండారే వచ్చి చేస్తారు అని చెప్పి కూడా పేర్కొన్నారు. ఇవి ముఖ్యంగా పేర్కొన్న అంశాలు. అయితే 2-3 అంశాలలో కంపాషనేట్ అపాయింట్మెంట్ల విషయంలో ఆయన చాలా కరాఖండిగా ఉన్నారని, కంపాషనేట్ అపాయింట్మెంట్ల విషయంలో లేకపోతే డెత్ బెనిఫిట్ ఫండ్ రిలీఫ్ ఏర్పాటు చేయాలి అన్న అంశంలో గతంలో ఏం జరిగింది అని ఒక వీడియో నేను ఇదివరకే పెట్టాను. అది కూడా చూసి గతంలో ఏం జరిగింది, కంపాషనేట్ అపాయింట్మెంట్లలో ఏం ప్రయత్నాలు జరిగినాయి అన్న విషయాన్ని ఆ వీడియోలో చూసి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.